Obulapuram mining Gali Janardhan Reddy ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత హైకోర్టు అయితే బెయిల్ మంజూరు చేసింది. ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డి నుంచి రాజశేఖర్ రెడ్డి గారి టైంలో గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి గారి పైన కూడా. నమస్తే, నేను సిరి. obulapuram mining, obulapuram పేరు వింటేనే మనకి గుర్తొచ్చే పేరు గాలి జనార్దన్ రెడ్డి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఈ ఏదైతే mining, obulapuram mining ఉందో, ఐరన్ ఓర్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అక్రమాలు, అక్కడ అక్రమ mining జరిగిందని చెప్పేసి మనకు అప్పటి నుంచెల్లే తెలుసు. సో దీని మీద ఏదైతే గాలి జనార్దన్ రెడ్డి మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి, చాలా అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పేసి. ఎందుకంటే ఏదైతే హద్దులుందో హద్దును దాటేసి, అంటే mining ఎక్కడి వరకు అయితే ఆ పరిధి ఉంటుందో ఆ పరిధిని దాటేసి కూడా mining చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. చాలా వరకు పదిహేను సంవత్సరాలు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇందులో ఉన్న నిందితులని అయితే పో సిబిఐ పోలీసులు కోర్టు వాళ్ళకి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరిగింది. కాకపోతే ఇక్కడ సిబిఐ కోర్టుని సవాల్ చేస్తూ mining ఏదైతే అక్రమంలో పేరు ఉన్న గాలి జనార్దన్ రెడ్డి గారైతే హైకోర్టుకి తను బెయిల్ అప్పీల్ని పెట్టడం జరిగింది. వాదోపవాదాలు విన్న తర్వాత హైకోర్టులో అయితే ఈరోజు ఉపశమనం దొరికిందని చెప్పాలి గాలి జనార్దన్ రెడ్డికి. అంటే షరతులతో కూడిన బెయిల్ అయితే మంజూరు చేసింది హైకోర్టు. ఏమేమి షరతులు అనేది ఒకసారి మనం చూద్దాము. సిబిఐ ప్రత్యేక కోర్టు విధించిన శిక్ష నుంచి అయితే హైకోర్టు ఉపశమనం అయితే ఇచ్చింది. పది లక్షల చొప్పున పూచికత సమర్పించాలి, అట్లనే పాస్పోర్ట్ కూడా కోర్టుకి సమర్పించాలి. అంటే విదేశాలకు వెళ్లకుండా, దేశం దాటి వెళ్లకుండా ఉండేందుకు కోర్టుకి పాస్పోర్ట్ కూడా ఇవ్వాలి. అండ్ అట్లనే విచారణ సమయం ఎప్పుడు అడిగినా కూడా అందుబాటులో ఉండాలి అని చెప్పేసి షరతులకు షరతులతో కూడిన బెయిల్ని అయితే మంజూరు చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది ఒక్కసారి మనం గతంలోకి వెళ్ళినట్టయితే, కర్ణాటక మాజీ మినిస్టర్ గాలి జనార్దన్ రెడ్డి అక్రమ mining కేసులో అయితే అరెస్ట్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి వెళ్ళి ఒక చిట్టి వ్యాపారి, అంటే చిట్ ఫండ్ వ్యాపారం నుంచి వెళ్ళి ఇంత పెద్ద mining, దేశంలోనే అత్యంత పెద్ద mining కావచ్చు, అక్రమాలు జరిగింది అంటే obulapuram mining అనేది చెప్పాలి. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే సిబిఐ కోర్టు ఏడు సంవత్సరాల శిక్ష వేసింది. ఎవరెవరికంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గాలి జనార్దన్ రెడ్డికి వేసింది, రాజగోపాల్ రెడ్డికి వేయడం జరిగింది, అండ్ అలీ ఖాన్కి వేయడం జరిగింది. సో వీళ్ళకి కూడా గాలి జనార్దన్ రెడ్డితో పాటు వీ ముగ్గురికి కూడా, ఇంకొకరి పేరు ఏంటంటే శ్రీనివాస్ రెడ్డి, తనకు తన వీళ్ళ నలుగురికి హైకోర్టు బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. పది అంటే ఒక్కొక్కరు పది లక్షల చొప్పున పూచికత ఇచ్చి జరిమా అంటే బెయిల్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే గాలి జనార్దన్ రెడ్డికి ఇప్పుడు హైకోర్టు ఏదైతే బెయిల్ ఇవ్వడం జరిగిందో సిబిఐ మాత్రం అసలు దీంతో ఏకీభవించట్లే. ఎందుకంటే చాలా ఇది ఒక్క కేసే కాకుండా అనేక కేసులు ఉన్నాయి, అసలు బెయిల్ ఇవ్వాల్సిన అవసరమే లేదు అన్నట్టుగా చెప్పడం జరిగింది. వాళ్ళు ఎలాంటి సాధారణ పరిస్థితులు లేవు బెయిల్ ఇవ్వడానికి, ఆయనపై ఇతర కేసులు కూడా నడుస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు తెలపడం జరిగింది. ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత అక్కడ కోర్టు హైకోర్టు అయితే బెయిల్ మంజూరు చేసింది. ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డి నుంచి లాయర్లు వినిపిస్తున్న మాట ఏదైతే ఉందో అక్కడ ఆల్రెడీ ఎప్పుడైతే దీని అరెస్ట్ జరిగిందో, ఏడు ఏడు సంవత్సరాల జైలు శిక్ష అమల్లోకి వచ్చిందో, సిబిఐ కోర్టు నుంచి అమల్లోకి వచ్చిందో, అప్పుడు తన శాసన సభ సభ్యత్వాన్ని కర్ణాటక ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే మళ్ళీ తన నియోజకవర్గంలో ఉప ఎన్నికలు వస్తే, తన స్థానంలో ఉప ఎన్నికలు వస్తే చాలా నష్టపోతాను అని చెప్పడం జరిగింది. సో ఇలాంటివన్నీ చెప్ చెప్పి తను ఆల్రెడీ మూడు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించ అనుభవించాను, సో ఇప్పుడు మళ్ళీ ఆ స్థానానికి ఉప ఎన్నికలు వస్తే తీవ్ర నష్టానికి గురవుతానని చెప్పేసి కోర్టు ముందు పెట్టడం జరిగింది. సో ఇరుపక్షాలు అంటే అటు సిబిఐ నుంచి ఇటు గాలి జనార్దన్ న్యాయవాది ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత హైకోర్టు అయితే షరతులతో కూడిన బెయిల్ని అయితే మంజూరు చేసి మంజూరు అయితే చేసింది. సో దీనికి ఇంకా ముందు ముందు ఎలాంటి అంటే మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి గాలి జనార్దన్ రెడ్డికి చాలా వరకు అనుకున్నారు కనీసం మూడు నెలలైనా జైలు జీవితం గడుపుతాడు ఏమో అని అనుకున్నారు. కానీ విత్ ఇన్ మే ఐదున అరెస్ట్ చేస్తే, అంటే మే ఐదున తను జైలుకి వెళ్తే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇవాళ తనకి బెయిల్ శాంక్షన్ అయింది. Within three three weeks four వీక్స్లోనే తను బయటికి రావడం జరిగింది. సో ఇట్లా మరి చాలా వరకు గాలి జనార్దన్ రెడ్డి గురించి మనం గతంలో కూడా ఎన్నో ఎన్నో అంటే తను హెలికాప్టర్లో వెళ్ళి టీ తాగేసి వస్తాడు, ఇంటిని ఇంటిని మొత్తం చూసుకున్నట్టయితే బంగారంతో పూత వేయించింది, ఆయన ఆఖరికి బాత్రూంలో కమోడ్ కూడా బంగారంతోనే ఉంటుందని చెప్పేసి అనేక సార్లు అనేక ఎన్నో స్టోరీస్ ఉన్నాయి గాలి జనార్దన్ మీద. సో రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, దగ్గరి బంధు అంటే బంధువులాగా ఉంటాడు, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా అని చెప్పేసి కూడా చాలా వంద అంటే చాలా మాటలైతే వినడం జరిగింది. ఈ కేసులో మనం చూసుకున్నట్టయితే గత గతంలో గనుల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి గారి పైన కూడా కొంతకాలం వరకు ఇన్వెస్టిగేషన్ అయితే జరిగింది. కానీ సిబిఐ కోర్టు చూసుకున్నట్టయితే క్లియర్ చిట్ అయితే అంటే క్లీన్ చిట్ మాత్రం సబితా ఇంద్రారెడ్డి గారికి అయితే ఇవ్వడం జరిగింది. సో అప్పుడు గనుల శాఖ మంత్రిగా ఉన్నారు. అండ్ అట్లనే చూసుకున్నట్టయితే అప్పటి I A S officer Srilakshmi Y Srilakshmi అని చెప్పేసి ఉండేవాళ్ళు. తనే ఈ లైసెన్స్ని అంటే తప్పుడు లైసెన్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగడానికి తనే ఈ లైసెన్స్ని ఇచ్చినట్టు కూడా చాలా వాదనలు అయితే వినిపిస్తున్నాయి. సో ముందు ముందు చూడాలి ఎలాంటి పరిణామాలు మరి ఈ కేసులో, ఈ mining కేసులో మళ్ళీ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, మళ్ళీ గాలి జనార్దన్ రెడ్డి అంటే ఎట్లాంటివి అడుగులు వేసే అవకాశం ఉంది ఈ కేసులో, పర్టికులర్ ఈ కేసులో అనేది ముందు ముందు కాలమే మనకి చూపెడుతుంది. Thank you.